ఏ పదరా, స్పీడ్గా నడువు. వస్తారా భయ్ ఫోన్ పట్టుకొని. రే నా పిల్ల దాకా అనుకో, దూసి పడేస్తా పక్కన.
బస్టర్ హనుమాన్ 350 కోట్ల క్లబ్ లోకి చేర్చినటువంటి prestigious banner Prime Show Entertainment మరొకసారి మన ముందుకు ఇంకొక అద్భుతమైన డైరెక్టర్ గా పరిచయం అవుతూ వివేక్ సాగర్ గారి మ్యూజిక్ తో నరేష్ రామదురాయ్ గారు డిఓపిగా, వర్సటైల్ యాక్టర్ priyadarshi గారు ఆల్రెడీ here. మీరు వస్తుంటే చాలా మంది చప్పట్లు కొడుతూ ఈలలు వేస్తూ దీన్ని మీరు బాగా ఎంజాయ్ చేయడం మేము చూస్తున్నాం కాబట్టి ఈ సక్సెస్ మీకు అలానే కంటిన్యూ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. On the other side the very gorgeous ismartshankar తో అందరి మనసులు దోచుకున్న గ్లామరస్ నభా నటేష్ కాంబినేషన్ లో జూలై 19th న డార్లింగ్స్ why this Kolaveri. Kolaveri కోసం మీరు అందరు రెడీయా? స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ మీలో, నాకు తెలుసు. సో డార్లింగ్ why this Kolaveri మన ముందుకు రాబోతుంది జూలై 19th న. మరి టైటిల్ లాంచ్ అయినప్పటి నుంచే చాలా చాలా డ్రామా చూసాం, చాలా నడుస్తున్నాయి. అవన్నీ కూడా ఇవాళ కూడా కంటిన్యూ చేస్తారో ఏంటో అని నాకైతే భయం వేస్తుంది. బట్ మాట్లాడుకుందాం మరింతగా సినిమా గురించి. బట్ అంతకంటే ముందు ఇవాళ ఈ కార్యక్రమానికి, ఈ ట్రైలర్ లాంచ్ కి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. అండ్ అలానే స్పెషల్ గెస్ట్ గా విచ్చేసినటువంటి మాస్ కా దాస్ విశ్వక్ సేన్ గారికి hearty welcome to the trailer launch. And గారు,
అన్న దానా ఏడా?
ఎంత మర్యాద, ఎంత మర్యాద.
ఓ ఆగు ఆగు ఆగు. మావాడు మస్తు టాలెంటెడ్ లూజర్, చాలా వెబ్ సిరీస్ చేసిండు.
ఎస్, అండ్ గాంధీవతార అర్జునతో కూడా మనందరికీ సుపరిచితమైన నరేష్ గారు ఈ సినిమాకి డిఓపిగా ఉన్నారు.
దా అన్న, దా దా దా.
సో గట్టిగా చప్పట్లతో ఆయనకి స్వాగతం పలకవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆల్రెడీ ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోయింది విజువల్స్ ఏ లెవెల్లో ఉండబోతున్నాయో. So we can expect a lot from this film.
So మా వాడు most hard working person on the set, చెక్కుతానే ఉంటాడు సినిమాని. ఖతర్నాక్. కాకపోతే మనోడితో ఒక చిన్న డేంజర్ ఉంది. బేసిక్గా షార్ట్ పెట్ అన్న, ఈ షార్ట్ పెట్టి ఇట్లా పోకిరి సినిమాలో పూరి అన్నలాగా షార్ట్ పెట్టాలంటే, బ్రో ఇవన్నీ చెప్పకు బ్రో బ్రో ఇరానియన్ సినిమాలో మొన్న చూసిన క్యాన్స్ ఫిలిం ఫెస్టివల్ ఆ షార్ట్ పెట్టంటే కమ్మాన్ ఇట్లాంటి షార్టే పెడతా అంటాడు అనమాట. అట్లా అంటాడు అన్న దా.
ఫస్ట్ నన్ను పిలుస్తారు అనుకోలేదు, but <laughs> anyway, thank you so much. ఒక మంచి రా హైదరాబాదీ ఒక మంచి వైబ్ ఉన్న cinema. Okay, and big thanks to our producers Niranjan Reddy garu and Chaitanya garu for this opportunity. And first of all, I want thank Ashwin Ram, the captain of a ship, my Thala, and he's been వినిపిస్తుందా? Is fine? Yeah, first of all, captain of a ship, my Thala, Ashwin Ram. He's such a nice guy. <laughs> We had such a great vibe all throughout the film. చాలా ఇంట్రెస్టింగ్ గై. తమిళ్ డైరెక్టర్ తెలుగు సినిమా ఎట్లా చేస్తాడు అని ఒక చిన్న డౌట్ ఉండేది. బట్ this cinema అందుకే చెప్పిన, ప్రాపర్ రా హైదరాబాద్ సినిమా. చాలా ఎక్కడ అసలు ఒక తమిళ డైరెక్టర్ చేసినట్టు అసలు అనిపించదు. And next big Nabha, she's such a talented actress, ఎందుకంటే చాలా hard working person. Right from the beginning నేను ఒకరోజు ఇట్లా సెట్లో చూస్తున్నాను, ఏమో రాసుకుంటుంది, ఏం రాస్తుందా వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూస్తుంటే she's actually writing notes for her character. Such a interesting and hard working woman. And Darshi bro is a very good friend of me, and like we been traveling together from almost 5-6 years now, and he's like a very చాలా రేర్ ఫైండ్ అనమాట మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ. మన నిజంగా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక చాలా రేర్ ఫైండ్ బ్రో, చెప్పరి బ్రో ప్లీజ్. సో అట్లా దాని తర్వాత మన Swara Sagar, Vivek Sagar, so he's from Chikkadpally, I'm from Malkajgiri. So మేమందరం ఇట్లా చాలా ప్రాపర్ హైదరాబాదీ వైబ్లో only two things that we discuss all the time, one is food, one is cinema. So all our conversations are always like that. So yeah, and big thanks to my team, Nitin and Suraj and Amay, our gimbal operator Raju and my focus puller Yogi. These guys have done such an amazing job. నాకు డ్రీమ్ టీమ్ అనమాట. వాళ్ళతో పనిచేయడం is so easy because whatever that I envision, whatever quirky ideas that I come up with, they never say no to it. So thanks a lot everyone. Thanks media people for coming.
Doubt, ఇప్పుడు ఆ పాట రాసినావు కదా, ఖల్లాసే ఖల్లాసే, ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా అన్న?
హలో హలో,
జర చెప్పవా జర?
కల్లాస్ అయితేనే ఇటు దానికి వచ్చినాం మనం. ఇండస్ట్రీలో కల్లాస్ కాకుండా పైకి వచ్చిన వాళ్ళు ఎవరు లేరని నా నమ్మకం. అందరికీ నమస్కారం. డార్లింగ్ పేరుకు తగ్గట్టుగా అందరికీ నచ్చే సినిమా, చాలా అద్భుతమైన సినిమా. ఒక మంచి లవ్ స్టోరీ, ఎంటర్టైన్మెంట్, ఎమోషన్స్ అన్నీ ఉన్నాయి. ఈ సినిమాలో అన్ని పాటలు రాసే అవకాశం నాకు ఇచ్చారు. ముఖ్యంగా డైరెక్టర్ అశ్విన్ రామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రొడ్యూసర్లు నిరంజన్ రెడ్డి గారు మరి చైతన్య గారు, వారికి కూడా ధన్యవాదాలు.
ఇక మా priyadarshi గురించి చెప్పేది ఏం లేదు, న్యాచురల్ ఆర్టిస్ట్ తను. అసలు తన విశ్వరూపం చూస్తారు. అట్లాగే నభా నటేష్ కూడా ఇందులో అద్భుతమైన క్యారెక్టర్ పోషించింది. వారిద్దరి పేరు కూడా, వాళ్ళ కెమిస్ట్రీ కూడా చాలా కుదిరింది. ముఖ్యంగా మా సీతారామన్నకి, మిగతా మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. వివేక్ సాగర్ గారు, వివేక్ సాగర్ గారి మ్యూజిక్ గురించి మనందరికీ తెలిసిందే. ఇందులో అన్ని రకాల 25th film Vivek సాగర్కి అన్ని రకాల కుదిరినాయి, మంచి పాటలు వచ్చాయి. మరొకసారి టీం అందరికీ ఆల్ the best.
అందరికీ నమస్కారం అండి. Again, my extended family, production extended family, Prime Show Entertainment production team is always a family with us. And మా మీడియా మిత్రులందరూ extended family, thank you so much. మీరు అందరూ ఇక్కడికి వచ్చి మీ వాల్యుబుల్ టైంని మా టీంతో స్పెండ్ చేస్తున్నందుకు. డార్లింగ్ గురించి, నా డార్లింగ్ పక్కన లేరు కాబట్టి కొంచెం, so I'm missing him so much in this event. టీమ్తో start చేయనా, స్టోరీతో స్టార్ట్ చేయనా, ఏం చేద్దామా అని చూస్తున్నాను. సో ఫస్ట్ మూవీ గురించి చెప్తాను. Love and entertainer, family entertainer, చాలా కొత్త యాంగిల్స్ ఉన్నాయి. ఇవన్నీ నేనేం చెప్పను, మీరు అందరూ థియేటర్కి వచ్చి నాకు అందరూ చెప్పండి ఏమేం కొత్త కొత్త యాంగిల్స్ చూపించామో, ఎలా కొత్తగా చూపించామో సినిమా అన్నది మీరే చూపించండి. చాలా మంచి ప్రోడక్ట్, కథని నమ్మి తీసిన సినిమా ఇది కూడా. కథకు తగ్గట్టుగా ఆ కథకి ఏమేమి అవసరమో దాంట్లో మేము ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వద్దు అన్నది ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ ఎజెండా. దానికోసం మేము ఈ కథని విన్నప్పుడు, ఎవరైతే కథకి సూట్ అవుతారు అని డైరెక్టర్ చెప్పినప్పుడు, అగైన్ అశ్విన్కి స్టోరీ తీసుకొచ్చినప్పుడు మాకు చాలా పర్సనల్ డిస్కషన్స్ కూడా జరిగాయి. అశ్విన్ ఫస్ట్ స్టోరీ నరేట్ చేసినప్పుడు నేను నిరంజన్ ఒక కానీ కామన్ పాయింట్స్లో కనెక్ట్ అయ్యాం. అది ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో, నిరంజన్కి నాకు ఇద్దరికి డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో అశ్విన్ స్టోరీ నరేట్ చేసి ఉండే. అలాంటప్పుడు కూడా మళ్ళీ మేమిద్దరం కామన్గా ఒకే పాయింట్ దగ్గర అశ్విన్ క్వశ్చన్స్ అడగడము, ఒకే పాయింట్ దగ్గర కనెక్ట్ అవ్వడము. సో ఆ సింక్ చూసి అశ్విన్ is surprised. ఆ తర్వాత మొత్తం కథ చెప్పిన తర్వాత ఆ కథలో ఉన్న కోణాలు కానీ, ఆ కథలో ఒక్కొక్క క్యారెక్టరు దాన్ని ఎలా ఆ కథకు అనుగుణంగా ఎలా తీసుకొచ్చారు అన్నది it was really good. Ashwin did really great job. ప్రతిసారి ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ రిస్క్ చేశారు, పెద్ద బడ్జెట్ చేసేసారు, సినిమాని చిన్న హనుమాన్ని చిన్నగా స్టార్ట్ చేసి చాలా పెద్దగా చేశారు అనేది డార్లింగ్లో లేదు. ఎవ్రీథింగ్ అశ్విన్ ఏదైతే ప్రామిస్ చేశాడో ఎంత చక్కగా ఎగ్జిక్యూట్ చేశారంటే టీం అంతా. I really appreciate each and every one from the production team.